మాది సిరిసవాడ, తాడూరు మండలం. మేము తాండూరులో పనిచేస్తుంటిమి ఇంతవరకు. తాండూరులో పనిచేస్తుంటే మాది రేకుల ఇల్లు. రేకుల ఇల్లు అయినందుకు ఇల్లు శాంక్షన్ అయింది మాకు. ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. శాంక్షన్ అయితే మీకు శాంక్షన్ అయింది చిన్నమ్మ బాబాయ్ అని చిక్కోర్ల మల్లేసి చెప్పిండు మాకు. చెప్తే మేము ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక నీకు ఇరవై ఐదు వేలు ఇస్తేనే ఇల్లు శాంక్షన్ అవుతుంది అని చెప్పిండు. మళ్ళా చెప్తే ఇంకేం ఇల్లు లేదు కదా, ఇల్లు కట్టుకుందాము అని అనుకున్నాం. అనుకుంటే ఇక పైసలు మా దగ్గర లేకున్నాయి అడిగిండు. కానీ పైసలు లేకపోతే పైసలు లేవు మళ్ళేసి అందులో ఇట్లా ఏళ్ళు కూడా పెట్టలేదు, నువ్వు ఇప్పుడే పైసలు అడుగుతున్నావు, ఏడికెళ్ళి తెచ్చిస్తావు అంటే మేము తాండూరులో పని చేస్తున్నాం. ఫోన్లో అయినా ఫోన్లు చేసిండు మాకు. ఫోన్లో అయినా ఫోన్లు చేస్తే ఊరికే అడుగుతున్నాడు కదా, ఇంక ఇస్తాంలే ఎప్పుడన్నా అవసరం పడతాడని పదివేలు ఇచ్చినాం. నేనే నా భర్తకు అన్ని ఐదు వందల నోట్లు ఇచ్చి పంపించిన. పంపిస్తే ఇంటికి వీళ్ళని నమ్ముకొని తీసుకున్నాడు. తీసుకొని మళ్ళీ ఎవరికి చెప్పకు బాబాయ్, ఎవరికని చెప్తే బాగుండదని చెప్పిండంట. చెప్తే మేము కూడా ఎవరికి చెప్పలేదు. ఇచ్చినాం, పదివేలు అయితే ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత మా దగ్గర పదివేలు తీసుకున్నాడు ఆడు. తీసుకొని ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందంటే మేము బేస్మెంట్ లేపినాం. లేపిన తర్వాత మా బావళ్ళకు మాకు గొడవలు అయినాయి. గొడవలు అయితే మేము కేసు పెట్టినాం. మా బావలైనా కేసు పెడితే కేసు పెట్టి కూడా రెండు రోజులు అవుతుంది. పోలీసులు కూడా ఏమంటలేరు ఇప్పటికీ. ఈ సిక్కర్లో మళ్ళీ వేసి అడ్డం పడుతున్నాడు మాకు. మా బావలకే సపోర్ట్ ఇస్తున్నాడు. మా దగ్గర పదివేలు తిన్నాడు, మళ్ళీ మా బావలకు సపోర్ట్ ఇస్తున్నాడు. మళ్ళీ పోలీస్ కేసు పెడితే ఇంతవరకు పోలీసు వాళ్ళు ఏమంటలేరు. మాకు న్యాయం జరుగుతుందా లేదా? ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలనా లేదా? మళ్ళీ బతకనిస్తారు ఎవరు ఊళ్ళో మా బావోళ్ళు అని చెప్పి. మా దగ్గర పదివేలు తీసుకున్నాడు మల్లేష్. తీసుకొని ఉడకంగా మళ్ళీ మా మా బావలకు సపోర్ట్ ఇస్తున్నాడు. మా ఆయనని భయపెట్టిస్తున్నాడు, ఆయనను బెదిరిస్తున్నాడు. ఇప్పుడు నువ్వు గొడవ పెట్టుకొని కేసు పెట్టినావు, రేపు వాళ్ళు కూడా ఏమైనా గెలుపుకొని నీ కేసు పెడతారు, నేనే పెట్టిస్తా కేసు అంటున్నాడు. ఆయనను భయపెట్టిస్తున్నాడు మల్లేష్. మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, మళ్ళీ మమ్మల్ని బెదిరిస్తున్నాడు.